అక్కడ వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి కనుక్కో అమ్మా, నేను చెప్తాను అన్నారు సార్. అంటే నేను సార్ సార్
మీది రిజిస్ మీది రిజిస్ట్రేషన్ అయిందా అసలు? రిజిస్ట్రేషన్ అయిందా?
అదే సార్, ఆయన విజయవాడ వెళ్ళమన్నారు సార్. వెళ్ళి అడిగితే అలా రిజిస్టర్
కాదండి, ఇప్పుడు ఇప్పుడు మీరు ఆటో కొని ఎన్ని సంవత్సరాలు?
సార్ ఇది రెండో సంవత్సరం సార్.
అవునండి, మీది ఆటో రిజిస్ట్రేషన్ అయ్యిందా?
అవలేదండి సార్.
అవలేదా?
అసలు రికార్డు దేంట్లో చూపించలేదమ్మా
ఆ షోరూమ్ వాడి షోరూమ్ వాడి నెంబర్ చెప్పండి.
సార్. అది చెప్తాను సార్.
ఆ,
సార్ రోజు ఫోన్ చేస్తాను సార్, సమాధానం చెప్తలేదు సార్ నాకు.
నేను నేను కనుక్కుంటానులే. ఎక్కడది మీది?
సార్ తణుకు సార్ మంది తణుకు
తణుకు. ఆ, ఆ, మీ తణుకులో వాసు ఎస్ఐ గారు తెలుసా?
సార్.
ఐడియా ఉన్నారా?
సార్ ఒకసారి వెళ్ళి కలిసాను సార్.
ఆ,
కలిస్తే ఆయన ఆయన ఫోన్ చేసి ఇలా కంప్లైంట్ ఇచ్చారమ్మా మీ మీద అంటే షోరూమ్ ఆయనకి, లేదండి నేను సరి చేస్తానండి,
ఉమ్,
ఒక వారంలో అయిపోద్దని చెప్పారు సార్.
ఉమ్,
సార్ మళ్ళీ నేను కలవ కలవలేదు సార్ మళ్ళీ ఆయన్ని.
ఉమ్, సరే నేను చెప్తానులే, ఒకసారి చెప్పండి, నా నెంబర్ చెప్పండి.
నెంబర్ అండి షోరూమ్ అయింది sir. Seven zero sir
um,
one three nine
um,
zero four six zero nine sir.
um. Six zero nine.
అవును సార్, పేరు రవి రవి సార్.
Ravi showroom అతనా?
అవును సార్, అప్పుడు డీలర్గా ఉన్న సార్ ఆయన ఈయనండి, నాకు ఆటో ఇచ్చిన ఆయనండి.
మీ పేరు? మీ పేరు
నా పేరు వెంకటేశ్వర్లు అండి, నక్కా వెంకటేశ్వర్లు అండి.
గుర్తుపడతాడా?
పడతారు సార్.
నక్కా నా ఇంటి పేరు?
అవునండి, నక్కా వెంకటేశ్వర్లు అండి
ఒక లైన్లో ఉన్నాను.
సార్.
హలో.
హలో, నమస్తే అండి.
ఆ, నమస్తే సార్.
సార్, ఇప్పుడు నక్కా వెంకటేశ్వరరావు గారు అని చెప్పని మీ దగ్గర ఆటో కొన్నారంట.
అవును సార్, అవును సార్.
ఏంటండి అది ఏదో రికార్డు ఇవ్వలేదంట?
రికార్డ్ అవ్వలేదంటే సార్ అది మీరు ఎవరు సార్?
ఆ, నేను కోన నాగార్జున అండి, మచిలీపట్నం.
ఆ,
ఆ, చెప్పండి.
కోనా నాగార్జున మచిలీపట్నం అంటే ఐడియా లేదు, ఐడియా లేదు అది.
అవునండి. నేను ఆ, చెప్ పర్లేదులేండి, చెప్పండి.
ఆ, తా- ఏం లేదు సార్, అది ఆయన వెహికల్ తీసుకున్నప్పుడు దానికి ఏంటంటే మనం ఆయనకి టీఆర్ పేపర్ అన్ని చేసాం, అన్ని ట్రాన్స్పోర్ట్ అని వేసాం.
ఆ, ఉమ్, ఉమ్,
దాంట్లో నాన్ ట్రాన్స్పోర్ట్ అని పడి, అంటే మనం చేయడం పర్ఫెక్ట్ గానే చేసాం.
ఉమ్,
అది ఆర్టీఓ సంబంధించిన వాళ్ళ దాంట్లో ఏంటంటే నాన్ ట్రాన్స్పోర్ట్ అడ్మినిస్ట్రేషన్ యాడ్ చేశాడు. నాన్ ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల ఏంటంటే అది ట్రాక్టర్ యూస్కి వెళ్ళింది.
ఉమ్,
టిఆర్ లో ఏంటంటే Bajaj auto, cargo auto, cargo segment మొత్తం అన్ని పర్ఫెక్ట్ గానే వచ్చాయి.
హ్మ్.
టిఆర్ ప్రాసెస్ అంతా చేసేసింది.
హ్మ్. హ్మ్.
సో వాడు ఏంటంటే దాన్ని లింక్ పెట్టేటప్పుడు నాన్ ట్రాన్స్పోర్ట్ కింద పెట్టేశాడు.
ఎ- ఎవరు పెట్టింది
సో నాన్ అది మనం పెట్టలేదండి మనకి, ఎందుకంటే మనం నాన్ ట్రాన్స్పోర్ట్ మన దాంట్లో యాడ్ అవుతుంది. ఆటోలో ఓన్లీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది, ఆటోకి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ వస్తుంది.
ఆ! ఇప్పుడు నేననేది నాన్ ట్రాన్స్‌పోర్ట్ అని ఎవరు పెట్టారు?
టూ వీలర్
అంటే
అది మనకి ఐడియా లేదు. అది ఉంటే మనం వెంటనే క్లోజ్ చేసేస్తాం కదా. మన ట్రాన్స్పోర్ట్ సెక్షన్ చేయడం కూడా కదా. ట్రాన్స్పోర్ట్ నాన్ ట్రాన్స్పోర్ట్ సెక్షన్ చేస్తే టీఆర్ఏ అవ్వదు అసలు.
ఆ!
ఇప్పుడు టీఆర్ఏ అవ్వదు అది.
ఆ!
ట్రాన్స్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ట్రాన్స్పోర్ట్ లో వచ్చింది, టీఆర్ వచ్చింది. సో నెంబర్ రాలేదంటే మీకు అవ్వలేదు అవ్వలేదు అనుకుంటే తర్వాత మళ్ళీ నాన్ ట్రాన్స్పోర్ట్, తర్వాత మళ్ళీ కనుక్కుంటే నాన్ ట్రాన్స్పోర్ట్ ఉందండి. తర్వాత మీకు ఆర్టీఓ ఆఫీస్లో అడిగాం.
ఏవండీ ఏవండీ ఒక్క నిమిషం మీరు లైన్‌లో ఉండండి. ఆ! చెప్పండి. సార్ చెప్పండి.
చెప్పండి సార్, ఏంటో చెప్తున్నారు.
ఆ! ఆ! చెప్పండి. ఏదో చెప్తున్నారు నాన్ ట్రాన్స్‌పోర్ట్ అని.
నాన్ ట్రాన్స్పోర్ట్ అని పడిందండి అది.
ఆ!
ఓకేనండి.
ఆ!
ఆ నాన్ ట్రాన్స్పోర్ట్ అయిపోయిన తర్వాత దాన్ని క్యాన్సిల్, మళ్ళీ క్యాన్సిలేషన్ పెట్టడానికి మనం ఆర్టీఓ ఆఫీస్ ఉండ ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్లో అడిగారు, ఇక్కడ అడిగించాం.
హ్మ్.
తర్వాత ఇక్కడ అయింది, మనం నేను తిరిగాను. తర్వాత మళ్ళీ విజయవాడ నేను టూ టైమ్స్ వెళ్ళి వచ్చాను. తర్వాత మళ్ళీ సార్ వెళ్ళింటే దాన్ని విజయవాడ నుంచి అది మళ్ళీ క్యాన్సిల్ టీఆర్ క్యాన్సిలేషన్ చేయించాం.
హ్మ్. హ్మ్.
ఓకే, అది ఏంటి దట్టు ఏంటంటే అది అప్పుడు ఆయన తీసుకుంది ట్వంటీ వన్.
హ్మ్. హ్మ్.
సో ఆ డీలర్షిప్ క్యాన్సిల్ అయిపోయింది ఇప్పుడు. అప్పుడు కోడూరి డీలర్షిప్ అని ఉండేది.
హ్మ్.
సో వెహికల్ ఇన్పుట్ వాళ్ళ దాంట్లోకి వస్తుంది కాబట్టి డీలర్షిప్ క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఏమో ట్రాన్స్పోర్ట్ మళ్ళీ వీళ్ళు ఆర్టీ వాళ్ళు అడిగితే ఎవరైనా డీలర్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దాంట్లో వేయించుకుని మీరు టీఆర్ చేయించుకోవచ్చు అన్నారు. సో నేను ఆ డీలర్షిప్ తీసేశారు, మనం మానేసాం.
హ్మ్.
ఇంకా తర్వాత మళ్ళీ మన కొత్త దాంట్లో ఇప్పుడు కొత్త డీలర్ వస్తే మనం ఇందులో జాయిన్ అయ్యాం. సో ఏంటంటే ఇతను మన పాత వచ్చే మీద మనం ఏంటంటే సరే సరే దీంట్లో అడుగుదాం చేద్దాం.
హ్మ్.
సో మా డీలర్ని అడిగాను.
హ్మ్.
సో డీలర్ ఏంటంటే మనకు ఆ వెహికల్ అంటే మా దానికి ఇన్పుట్ చూపిస్తాను కదా టీఆర్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అది ఇన్పుట్ చేయాలి అంటే బజాజ్ కంపెనీ నుంచి వాళ్ళు సిడిఎంఎస్ చేస్తారు కదా.
హ్మ్.
సో దాన్ని సిడిఎంఎస్ అంటే ఆ డెలివరీ అయిపోయిన తర్వాత ఆ లాక్ అది లాక్ చేస్తారు కదా, అది మళ్ళీ లాక్ ఓపెన్ చేసి లీక్ చేసి ఆ ప్రొడక్ట్ ని అంటే ఆ ఇంజిన్ నెంబర్ ఆ చేసేప్పుడు ఆ మంత్ లో మనం పర్చేస్ చేసిన వాళ్ళు పర్చేస్ చేసిన ఉంటుంది కదా, ఆ డీటెయిల్స్ వీళ్ళకి సెండ్ చేసిన తర్వాత దీన్ని మనకి టీఆర్ క్యాన్సిల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ దగ్గర స్టాక్ లేకుండా మళ్ళీ వీడి ఆ ఇంజిన్ నెంబర్ చేస్తున్నప్పుడు వీళ్ళ దగ్గర స్టాక్ రాదు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో ఏంటంటే దాని ప్రాసెస్. సో మన కంపెనీ వరకు మెయిల్ పెట్టించాను, నేను కంపెనీతో మాట్లాడించాం, కంపెనీ వరకు చేయించాం.
హ్మ్. హ్మ్.
సార్ ఏమన్నారంటే దానికి మళ్ళీ అది ఆ ఎన్పిఎస్ ఆ డీలర్ కూడా యాక్టివేట్ చేయాలంటే మళ్ళీ ఇప్పుడు ఆ డీలర్ క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఎండి అప్రూవల్ తీసుకోవాలి కదా, ఆ డీలర్ పాత డీలర్ కోడూరి.
హ్మ్. అదేలెండి.
సో ఆ డీలర్ దగ్గర నుంచి అప్రూవల్ కి మాట్లాడి అప్రూవల్ పెట్టుకున్నాం. సో ఆయన దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఓపెన్ చేస్తే ఆ సర్టన్ ఆ మంత్ లో పర్చేస్ చేసిన వెహికల్ రిపోర్ట్స్ అన్ని డీటెయిల్స్ అన్ని దీంట్లోకి సెండ్ చేస్తే టీఆర్ చేయొచ్చు.
హ్మ్.
సో ఇది ప్రాసెస్ అండి. సో దీని గురించి ఏంటంటే ఆల్రెడీ నేను కంపెనీ ఐఎస్ఎం దగ్గర నుంచి ఆర్ఎం వరకు మేము పెట్టాం మెయిల్. సో కస్టమర్ ఆ దాంట్లో తీసుకున్నారు సార్, సో దానివల్ల అది ఇలా జరిగింది.
హ్మ్.
సో దాన్ని చేయాలంటే చేద్దామమ్మా చేస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత అది సర్టెన్ టైంలో ఓపెన్ చేస్తారు. అది ఓపెన్ చేసినప్పుడు దాన్ని దీంట్లోకి మీ డీలర్షిప్ లోకి మోడిఫికేషన్ చేసుకుని అంటే మాకు స్టాక్ ఇన్పుట్ చేసి అవుట్పుట్ చూపించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇన్పుట్ చేయకపోతే మాకు ఆ ఇంజిన్ నెంబర్ చేస్తాం మాకు యాడ్ అవ్వదు కదా వీళ్ళకి, ఈ డీలర్కి ప్రెసెంట్ ఉన్న డీలర్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ప్రాసెస్ సార్ అది. అందువల్ల ఏంటంటే అది డిలే అవుతుంటుంది. అంటే మనం మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్తో మాట్లాడి ఆర్ఎం దగ్గర నుంచి మాట్లాడి చేస్తున్నాం.
హ్మ్.
అది ఏంటంటే వన్ కొంచెం అటు ఇట్లా క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం అని మాట్లాడతారు. లాస్ట్ మంత్ అంతా చేద్దాం, లాస్ట్ మంత్ కాకపోతే దసరా మూమెంట్ దీపావళి మూమెంట్ వల్ల అవ్వలేదు అది.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే సార్ ఏమన్నారంటే మొన్న కూడా మళ్ళీ రెండో తారీఖు ఎప్పుడు మీటింగ్ ఉంటుంది, మేము ఆర్ఎం మీటింగ్ వెళ్ళినప్పుడు ఒక్కసారి అది ఓపెన్ చేసి దీంట్లోకి వేస్తే యాక్చువల్గా దీంట్లో మనకు ఖర్చే ఉండదు. సో ఆయన పెట్టుకోవడం, ఎందుకంటే బ్రేక్ ఇన్సూరెన్స్ ఒకటి ఆ రెండు చేర్చుకుంటే అయిపోతుంది. సో ఆయన కూడా పే పడతా అన్నాడు.
హ్మ్.
టీఆర్ అయితే నెంబర్లోకి వస్తుంది. అదే ప్రాసెస్ అండి.
ఇప్పుడు ఇప్పుడు నాకొచ్చిన చిన్న డౌట్ ఏంటనంటేనండి, ఇప్పుడు నాన్ ట్రాన్స్‌పోర్ట్ అనేది అది ఎలా వచ్చిందండి అది ఆప్షన్ అది?
చెప్పండి. ఇది ఇప్పుడు పరివాహనలో చూపించేదండి. పూర్వం ఆయన తీసుకున్నప్పుడు ఆర్టీఏ సిటిజన్ యాప్ ఉంటుంది కదండి, అందులో ఉంటుందండి.
ఆ!
ఇప్పుడు పరివాహన్ అంటే ఇది అప్డేట్ వర్షన్ వచ్చింది కదా.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇంజిన్ నెంబర్ చార్జ్ నెంబర్ ఏంటంటే మాకు వచ్చిన స్టాక్ సిడిఎంఎస్ లోకి ఎంటర్ చేయగానే ఆటోమేటిక్ గా మాకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తారు కదా, దాంట్లోకి అవన్నీ యాడ్ అయిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ట్రాన్స్పోర్ట్ లో టీఆర్ సెక్షన్ అయిపోయిన తర్వాత టీఆర్ మేము చేసి ఇచ్చేసిన తర్వాత దీనికి ఒకసారి ఒక చూస్తారు కదండి, ఇప్పుడు ఏఓ అని ఈవో వాళ్ళు చూస్తారు కదా, అక్కడ వాళ్ళు చేసి అప్రూవల్ ఇచ్చేటప్పుడు దాన్ని సమ్ క్లిక్ చేశారు.
హ్మ్. హ్మ్.
సమ్ ఏం చేశారు మాకు ఐడియా రాలేదు అది. సో వాళ్ళు ఏం చెప్తారంటే బేసిక్ గా ఏంటంటే మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారు, సో ఆ దాంట్లోకి వస్తారు కదండి, మాది కాదు అది మీరే అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే డీలర్షిప్ వస్తే ఇప్పుడు టూ వీలర్ సెగ్మెంట్ ఉందనుకోండి, టూ వీలర్ యాడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందులో ట్రాక్టర్ యూజ్ లేకపోతే బస్ యూజ్ ఫోర్ యూజ్ అన్నది ఉండదు. ట్రాన్స్పోర్ట్, టికెటింగ్, పాసింజర్ అంతే. గూడ్స్ పాసింజర్ అయితే టికెటింగ్, గూడ్స్ అయితే కనుక అది కార్గో అయితే కనుక గూడ్స్ క్యారియర్, ఆ రెండే చూపిస్తాయి అందులో.
హ్మ్. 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 హ్మ్.
అదండి
సరే అండి. ఇప్పుడు ఇది మీకు ఎప్పుడు ఓపెన్ అవుద్దంటారు? ఎప్పుడు చేస్తారంటారు మీరు సుమారు?
ఒక పడుతుందండి. యాక్చువల్గా నేను మొన్న ఈ రిక్వెస్ట్ ఎప్పుడో పెట్టాను, ఆయన క్యాన్సిల్ చేసుకొచ్చారు. ఆయన ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి కూడా ఆయన విజయవాడ వెళ్ళి క్యాన్సిల్ చేసుకొచ్చారు దాన్ని.
హ్మ్.
విజయవాడకి వెళ్ళి నేను చెప్పాను పలానా అడ్రస్లో ఉంటారండి, అది మనం చేసేది ఉండదు, నా దగ్గర కూడా ఉండదు అది, మీరు మీ పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుందని చేయించుకోవాల్సింది అది.
హ్మ్. హ్మ్.
మనం అడగడానికైనా ఇప్పుడు డీలర్ లేడు. యాక్చువల్గా అందులో ఆయన ఎంప్లాయ్. ఇది ఒక డీలర్షిప్లో ఒక పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకులో బజాజ్ ఆటో షోరూమ్ అనే డీలర్షిప్లో నేను బ్రాంచ్ మేనేజర్ కింద చేసేవాడిని.
హ్మ్.
సో ఇది నా ద్వారా త్రూ బాయ్ అంటే బజాజ్, నేను బజాజ్లో ఉన్నాను కదా, మీకు ఇలా ప్రాసెస్ అయితే ఏం చేయాలో చెప్తాను, దాని ప్రకారం ఫాలో అవ్వండి చేద్దాం మనం. సో నేను రిక్వెస్ట్ ఏంటంటే ఇందులో ఉన్నాను కాబట్టి నేను సార్ ఏంటంటే పాత ఆర్ఎంఎల్ ఏసీఎం లెటర్ అప్పుడు మా ఆర్ఎం ఏసీఎం అప్పుడు దగ్గర నుంచి తీసుకుని దానికి రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నాం.
హ్మ్.
సార్ దీన్ని ఒక్కదాన్ని ఇన్పుట్ వేయండి సార్, ఇది ఈ డీలర్కి ఇన్పుట్ వేస్తే చేయిద్దామని.
హ్మ్.
అదే ప్రాసెస్.
సరే అండి. అంటే ఇప్పుడు మనకి ఎన్ని మంత్స్ పడుతుందంటున్నారు సుమారు?
మంత్స్ ఏం అక్కర్లేదు సార్, యాక్చువల్గా లాస్ట్ మంతే క్లోజ్ అవ్వాలి. ఇది లాస్ట్ మంత్ ఏసీఎం రాజశేఖర్ గారితో కూడా మాట్లాడాను. సో ఏంటంటే మాకు మా
హ్మ్.